బల్గేరియన్ సైకిక్ బాబా వంగా తరచుగా నాస్ట్రడామస్ ఆఫ్ the Balkans అని పిలుస్తారు. ఆమె ప్రవచనాలకు ప్రసిద్ధి చెందడం, అవే నిజమవుతుండడం డిజిటల్ ప్రపంచంలో వార్తా మాధ్యమాలలో విస్తృత చర్చకు దారితీసింది. అయితే పహల్గాం దాడి తర్వాత బాబా వాంగా జోస్యం మరోసారి చర్చనీయాంశంగా. బాబా వాంగా బల్గేరియా దేశానికి చెందిన ఒక ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని. బాబా వంగా జోస్యం చాలా సందర్భాలలో నిజమైనది. అయితే బాబా వాంగా బతికున్నప్పుడు ఆమె చెప్పిన మాటలు నిజమవుతుండటంతో ఆమె చెప్పిన విషయాలు సందర్భానుగుణంగా వార్తల్లో నిలుస్తుంటాయి. అందుకే బల్గేరియన్ సైకిక్ బాబా వంగా తరచుగా నాస్ట్రడామస్ ఆఫ్ the Balkans అని పిలుస్తారు. ఆమె ప్రవచనాలకు ప్రసిద్ధి చెందడం, అవే నిజమవుతుండడం డిజిటల్ ప్రపంచంలో వార్తా మాధ్యమాలలో విస్తృత చర్చకు దారితీసింది. అయితే పహల్గాం దాడి తర్వాత బాబా వాంగా జోస్యం మరోసారి చర్చనీయాంశంగా మారింది. అందమైన కాశ్మీరంలో అమాయకుల ప్రాణాలే టార్గెట్గా రెచ్చిపోయిన ముష్కరులు అత్యంత హేయంగా ఇరవై ఎనిమిది మంది పొట్టన పెట్టుకున్నారు. చాలా మంది తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. వెతికి మరీ గుర్తుపట్టి మరీ కాల్పులు జరిపిన హేయమైన చర్య దేశంతో పాటు ప్రపంచాన్ని షాక్కు గురిచేశాయి. ఈ ఘటనపై యావత్ దేశం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. భారత్ కూడా పాకిస్తాన్పై ఆంక్షలు విధించింది. ఉగ్రవాదుల ఏరివేతతో పాటు పలు కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే పహల్గాంలో జరిగిన విధ్వంసకర ఉగ్రవాద దాడితో బాబా వాంగా ప్రవచనాలు మరోసారి తెరపైకి వచ్చాయి. పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన ఈ క్రూరమైన చర్య పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించిన బల్గేరియన్ ఆధ్యాత్మికవేత్త అంచనాలను, ప్రవచనాలను చాలా మంది తిరిగి గుర్తు చేసుకునేలా చేసింది. బాబా వాంగా అంచనాలు వివిధ వివరాల ప్రకారం బాబా వాంగా ఇరవై నలభై మూడు నాటికి ప్రపంచ ఇస్లామిక్ ఆధిపత్యాన్ని అంచనా వేశారు. ఇరవై నలభై మూడు నాటికి ముస్లిం సమాజం యూరోప్లో గొప్ప రాజకీయ శక్తిగా రూపాంతరం చెందుతుందని పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక పెద్ద సంఘర్షణ ప్రారంభమవుతుందని, అది వినాశనానికి దారితీస్తుందని ఆమె అంచనా వేశారు. అయితే పహల్గాం మారణహోమం దృష్ట్యా పెరుగుతున్న ఇస్లామిక్ ఉగ్రవాదం గురించి ఆమె ముందే హెచ్చరించడం, అలాగే ప్రస్తుత పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద గ్రూపులతో సంబంధం ఉన్న పహల్గాం సంఘటన తీరును ఉదాహరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచవ్యాప్తంగా అశాంతి తలెత్తే అవకాశం ఉందని, అందులో యూరోప్లో పెద్ద ఘర్షణలు కూడా ఉంటాయని ఆమె ముందే ఊహించినట్లు తెలుస్తుంది. దక్షిణాసియాతో సహా వివిధ ప్రాంతాల్లో విస్తృత అస్థిరత తలెత్తే అవకాశం ఉందని ఆమె భావించారని పేర్కొంటున్నారు. అయితే ప్రపంచంలోని చాలా మంది వంగాను ఇలాంటి సంఘటనలకు ముందుగానే ఊహించిన పవర్ఫుల్ మహిళగా భావిస్తారు. ఎందుకంటే ఆమె అంచనా వేసిన దాని ప్రకారం నైన్ బై లెవెన్ దాడులు, యువరాణి డయానా మరణం, చైనా ఒక సూపర్ పవర్గా ఎదుగుదల ఇలాంటివి చాలా ఉన్నాయి. అయితే ఆమె ప్రవచనాలు చాలా ప్రసిద్ధి చెందడంతో పాటు వివాదాస్పదంగా మారాయి. అస్పష్టమైన భాష, పునరాలోచన వివరణ తరచుగా ఆమె అంచనాల చుట్టూ ఉన్న కథనాలను రూపొందిస్తాయని సంశయవాదులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఉగ్రవాదం వంటి సున్నితమైన సందర్భాలలో అటువంటి అంచనాలను రాజకీయం చేయడం లేదా సంచలనాత్మకంగా మార్చకుండా పండితులు హెచ్చరిస్తున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.